హాయ్ అండి. శ్రీశైలం టూర్ వెళ్ళినప్పుడు నేను కొన్ని గమనించిన పాయింట్లు మీకు చెప్దామని వచ్చాను. అంటే వెళ్ళేటప్పుడు కొంచెం ప్రిపేర్ అయ్యి వెళ్తారని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏపీటీడీసీలో బుక్ చేసుకుని వెళ్ళడం అయితే చాలా ఉత్తమం. ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడే బుక్ చేసుకోవడం. టూ థౌజండ్ రూపీస్ రూమ్ ఉంటుంది. అంటే మొగుడు పిల్లలకి ఇద్దరు పిల్లలకైతే వస్తుంది. కొంచెం చిన్న రూము, పార్కింగ్ కూడా అంత పెట్టుకోవడానికి ఎక్కువ లేవు అక్కడ ప్లేసు. కాకపోతే నేను ఫస్ట్ చూసినప్పుడు చాలా చిన్న రూమ్ అనుకున్నాను, కానీ తర్వాత సత్రాలు ఇవన్నీ చూసినప్పుడు అరే మంచి పని చేశాను ముందే బుక్ చేశాను. కాకపోతే ఒక ఫ్యామిలీ ఎక్స్ట్రా వచ్చిందని నేను వేరే రూమ్ సెట్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు అనిపించింది నేను ముందే రూమ్ మూడు రూములు బుక్ చేసి చాలా ప్లస్ అయ్యాము. మేమందరం అంటే నాలుగు ఫ్యామిలీలు కలిపి వెళ్ళాము మేము. సో అక్కడే ఫుడ్ తినేసి దేవస్థానం రూములు ఏమైనా ఉంటాయని చూడడానికి వెళ్ళాము. అక్కడేమో హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారన్నమాట. సో ఏమీ ఖాళీ లేవన్నారు. ఎన్ని ఎన్ని సత్రాలు తిరిగినా ఏవి ఖాళీ లేవన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే కొంచెం ముందే ప్రీ ప్లాన్డ్గా ఏపీటీడీసీ కానీ ఏమన్నా మీకు మీకు ఉన్నాయన్నీ బుక్ చేసుకునే వెళ్ళాలి. నేను సరే అని చెప్పి మరి రాత్రి బయట పడుకోబెట్టలేము కదా ఫ్యామిలీని, ఏ ఫ్యామిలీని. సో ఈ సత్రంలో ఏమన్నా బ్లాక్లో టికెట్లు దొరుకుతాయేమో అని వెళ్తే రెండు వేల రూపాయలకి నాకు ఒక రూమ్ అయితే ఇచ్చారన్నమాట. సో ఈ రూమ్ అదే అండి, ఇలా ఉంది. మరి రూమ్ అయితే చూడడానికి బాగాలేదు, కాకపోతే అది తప్పదు ఇంకా నైట్ ఉండాలంటే. కాకపోతే నాకు ఒక్కటి అనిపించింది ఏంటంటే నేను ఎఫర్ట్ చేయగలిగాను కాబట్టి రెండు వేలు పెట్టగలిగామండి. అదే ఎఫర్ట్ చేయలేని వాళ్ళు శ్రీశైలం వస్తే ఏంటి పరిస్థితి అంటే నైట్ అంతా వాళ్ళు బయటే ఉండాల్సిందేనా? ఇలా వసతులు లేకుండా బయట ఉంటే అసలు ఎందుకు వస్తారు? హిందూ దేవాలయాలకి హిందూ దేవుళ్ళకి మధ్య హిందువులకి మధ్యన గ్యాప్ కేవలం అది మనీ ఆధారంగా మారుతుందేమో అని నా నాకు బ బలంగా అనిపించింది అన్నమాట. సో ఆ దూరాన్ని అయితే తగ్గించాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బయటకు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. మేమంటే ఎఫర్ట్ చేయగలం కాబట్టి టూ థౌజండ్ పెట్టాము, వాళ్ళు మరి ఏంటి పరిస్థితి అని అనిపించింది. సో ఈ విషయాన్ని కొంచెం గమనించాలి. ఇంకొకటి ఏంటంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ అంత బాగాలేదు. అన్నీ వన్ సైడ్ వన్ వే రోడ్లు పెట్టేయడం వలన బాగా ఇబ్బంది ప పడ్డామన్నమాట. అన్నీ వన్ వే అంటున్నారు కానీ మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ఎలా వెళ్ళాలనేది మాత్రం కరెక్ట్గా సమాధానం చెప్పట్లేదు. ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది అస్సలు టూ వర్స్ట్ అనిపించింది నాకైతే. అక్కడక్కడ అక్కడక్కడే తిరుగుతున్నాం కానీ ఎవరు ఏం చెప్పట్లేదు. అక్కడ కనీసం ఇలా ఇటువైపు ఇటు వెళ్ళాలని కూడా ఏమీ చూపించే సింబల్స్ కూడా లేవు అన్నమాట. సో మొత్తానికి అక్కడ మా యొక్క డాక్యుమెంట్స్ అన్నీ చూపించి మా ఏటీ ఏపీటీడీసీ వసతి గృహాలన్నీ ఇక్కడ ఉంటాయంటేనే అప్పుడు లోపలికి పంపించారన్నమాట. సో ఇవి జాగ్రత్తగా చూసుకో.